మరి ఈ విధంగా పంపిణీ చేయడం, సక్రమంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం. గత ప్రభుత్వ హయాంలో వారి అనుయాయులకి పెద్దపీట వేసి వారి అనుయాయులకి అర్హత ఉన్నా లేకపోయినా వికలాంగుల పెన్షన్లు ఇప్పించడం, అనేక మోసాలకు పాల్పడడం జరిగింది. దానికి ప్రబల ఉదాహరణ ఈ అనపర్తి గ్రామంలో కాదా నాగగిరీష్,
కాకినాడ వెళ్ళినట్టున్నాడు మావాడు.
కాదా జనకగిరి అనే వ్యక్తి అనపర్తి సావరానికి చెందిన ఒక లబ్ధిదారుడు. ఆయనకి అప్పటి వరకు
చెప్పు.
ఆరు వేల రూపాయల పెన్షన్, డిజేబుల్డ్ పెన్షన్ వచ్చేది. అది పూర్తిగా మంచానికే పరిమితమయ్యారు అనేది సృష్టించి వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్కి రికమెండ్ చేయడం, అది రావడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో ఆ గ్రామానికి చెందిన కూటమి నాయకులు అక్కడ వాస్తవాలు అధికారుల దృష్టికి తీసుకురావడం, అధికారులు దానిపైన విచారణకు ఆదేశించడం, డిఎంఎన్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో వైద్య బృందం పరీక్షలు నిర్వహించి అతను పదిహేను వేల రూపాయల పెన్షన్కి అర్హుడు కాదు, అతనికి ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఉండాలని నిర్ధారణ చేయడం కూడా ఒక పద్ధతి ప్రకారం జరిగాయి.
ఆఫీస్ అంతే, ఆఫీస్ అదే ఎవరైనా తీయమని చెప్పు, మేము అక్కడికి వస్తాం. చెప్పు, ఎవరు వస్తారని చెప్పు.
మరి ఆ వ్యక్తి పూర్తిగా మంచానికి పరిమితమైన వ్యక్తి అయితే మరి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నప్పుడు కూటమి నాయకుల ద్వారా పెన్షన్ తీసుకుంటున్న ఫోటో ఇది. ఆ వ్యక్తి తన జీవనోపాధి కోసం కొబ్బరి బొండాలు అమ్ముకోవడం, లేదు ఇక్కడ ఒక హాని మొబైల్స్ అని అనపర్తిలో ఉన్న ఒక మొబైల్ షాప్లో ఉద్యోగిగా చేయడం, అనపర్తిలో హాని మొబైల్స్ సావరం నుంచి వెళ్ళడానికి కొన్ని సందర్భాల్లో సైకిల్ పైన, కొన్ని సందర్భాల్లో టూ వీలర్స్ పైన వెళ్ళిన విషయాలు కూడా ప్రభుత్వం దృష్టికి స్థానిక నాయకులు తీసుకెళ్లడం జరిగింది. దానికి సంబంధించిన ఛాయాచిత్రాలు, వీడియోలు అందించారు. అంటే ఇవాళ ప్రభుత్వాన్ని మోసం చేసి ఒక వ్యక్తి అక్రమంగా ప్రభుత్వ ధనాన్ని కైంకర్యం చేయడానికి ప్రయత్నం చేస్తే దాన్ని మాజీ MLA గారు పెద్ద విషయంగా సృష్టించి ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చి నానా హంగామా చేయడం జరిగింది. మరి ఆ వ్యక్తి అచేతనంగా మంచానికి పరిమితం అయ్యారా, అతను బయట తిరుగుతూ ఉన్నాడనేది కూడా నిర్ధారణ చెయ్యలేని వ్యక్తి ఒక వైద్యుడిగా, MLA గా ఎటు పనికిరాని ప్రజలు తిరస్కరించారు, వైద్యుడిగా ఆయన పనికొస్తాడా లేదా అనేది వాళ్ళ అనుమానం కలుగుతూ ఉంది.
ఎంత దౌర్భాగ్యమైన విషయం చూడండి. ఒక వైద్యుడిగా వైద్య శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తి ఒక వ్యక్తి అచేతనంగా ఉన్నాడా, తిరుగుతూ ఉన్నాడా అనేది నిర్ధారించలేని దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఆఫీస్కి వస్తాను.
అటువంటి వైద్యాన్ని గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అనపర్తి ప్రాంతానికి రుద్దారు అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వస్తున్నాం, బీజేపీ నాగేంద్ర కూడా వస్తారంట. రాజమండ్రి నుంచి రాజమండ్రి నుంచి బీజేపీ నాగేంద్ర కూడా వస్తారంట.
ఇవాళ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఒకసారి వెరిఫై చేయాలని సర్టిఫికెట్స్ ఇవన్నీ చేసి ఇవాళ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ లేకుండా, కనీసం మెడికల్గా అప్డేట్ లేకుండా ఇవాళ దౌర్భాగ్యమైన వైద్యాన్ని ప్రజలకు అందించే పరిస్థితిలో ఉన్నారా లేదా అనేది కూడా Medical Council of India verify చేయాల్సిన అవసరం ఉంది.
మేము ఆఫీస్కి వస్తున్నాం.
ఇప్పుడు ఎవరైతే అన్యాయంగా ప్రభుత్వ సొమ్ముని కైంకర్యం చేయడానికి ప్రయత్నం చేసిన ఈ కాదా నాగగిరీష్ గారి పైన ప్రభుత్వం కూడా తప్పనిసరిగా విచారణకు ఆదేశిస్తుంది. విచారణకు ఆదేశించి ఆ వ్యక్తి వీల్ చైర్ పైన రావడం, ఎంపీడీఓ ఆఫీస్కి అధికారులు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం, దానికి మాజీ MLA గారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు సహకారం అందించడం, అధికారుల దగ్గర నుంచి వడ్డీతో సహా వసూలు చేస్తామని ఒక చోటా నాయకుడు, ఆ చోటా నాయకుడు ఒప్పందించిన తర్వాత తను సొంతంగా ఏం మాట్లాడలేని మాజీ MLA గారు ఆ చోటా నాయకుడు ఒప్పందించిన తర్వాత మరలా ఆ విషయాన్ని వారు ప్రస్తావించడం, అదేవిధంగా వీరు ఏదైతే లోకాయుక్తకి ఫిర్యాదు చేయడం ఆ వ్యక్తి, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. ఇవన్నిటిపైన విచారణ చేసి అటు న్యాయ వ్యవస్థని ఇటు ఎగ్జిక్యూటివ్ వ్యవస్థని రెండింటినీ తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులపైన విచారణ నిర్వహించి తగిన విధంగా శిక్షించడం కూడా జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వ ధనం అర్హులకు అందాలి, సక్రమంగా వినియోగం కావాలి, అనర్హులకి అందే పరిస్థితి ఉండకూడదు. దానికి మీ అందరూ సహకరించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి చిల్లర వేషాలు వేసే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందనేది.